తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు తర్వాత పేరు చెప్పుకునేదని మాత్రం మనము Nara Lokesh అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన పార్టీ కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీ బలోపేతానికి చాలా కృషి చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో Mangalagiri నుంచి పోటీ చేసిన ఆయన అక్కడ ఓటమి ఓటమి పాలయ్యారు. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ నుంచి ఓటమి పాలైనా కూడా ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఎన్నికల వరకు, అంటే రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ వరకు కానీ రెండు వేల ఇరవై నాలుగు వరకు కానీ వివిధ కార్యక్రమాల్లో పాల్గొని పార్టీ బలోపేతానికి కృషి చేశారు. అయితే ఇదిలా ఉంటే ఈసారి మాత్రము Nara Lokesh చాలా ధీమాగా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా Mangalagiri లో TDP జెండా ఎగరవేస్తానని ధీమా వ్యక్తం చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆయన వైసీపీ అభ్యర్థి పైన తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ కొంచెం లీడింగ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒకవేళ అదే కానీ జరిగితే ఇప్పుడు దాదాపు Mangalagiri నియోజకవర్గంలో ఎన్నికలు ఈసారి చరిత్ర సృష్టించబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Mangalagiri లో ఇప్పటి వరకు పదిహేను సార్లు ఎన్నికలు జరిగితే అక్కడ TDP గెలిచింది మాత్రం రెండే రెండు సార్లు గెలిచిందని చెప్పుకోవచ్చు. ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చివరిగా గెలిచింది. ఆ తర్వాత ఇప్పటి వరకు అక్కడ TDP జెండా ఎగరవేయలేదు. అయితే చివరిసారిగా మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ Mangalagiri నుంచి పోటీ చేసిన Nara Lokesh ఓడిపోయారు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ అదే కానీ గెలిస్తే Nara Lokesh ఒక ప్రభంజనంగా నిలుస్తాడని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు.